హైదరాబాద్లో గుండె శస్త్రచికిత్స నెంబర్ 2. హైదరాబాద్లో గుండె శస్త్రచికిత్స అనంతరం కోలుకుంటున్న నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని సదర మండలం పదర మండలం వంకేశ్వరం గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు మద్దిమడుగు శ్రీ పబ్బతాంజనేయ స్వామి దేవస్థానంలోని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 101 కొబ్బరికాయలు కొట్టి ఎమ్మెల్యే కోలుకునేందుకు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట మార్కెట్ డైరెక్టర్ తిరుపతి, మాజీ సర్పంచ్ దశరథం, గ్రామ అధ్యక్షులు జట్టప్ప తదితరులు ఉన్నారు.
ఎమ్మెల్యే సారు ఆరోగ్యం మెరుగుపడాలని మద్దిమడుగు శ్రీ పబ్బాది ఆంజనేయ స్వామికి 101 టెంకాయ కొట్టడం జరిగింది. అలాగే వంకేశ్వరం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అట్టే సర్పంచ్ గారు, అనిల్ గారు, సీనన్న గారు, ఆంజనేయ గారు, సుభాష్ గారు, వెంకటయ్య గారు, మరియు వెంకటయ్య గారు, విజయ్ గారు అందరం కలిసి వంశకృష్ణ ఆరోగ్యం మెరుగుపరచాలని 101 టెంకాయ కొట్టడం జరిగింది. ఆయన ఆరోగ్య మెరుగుపడాలని, మళ్ళీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మొదలు పెట్టాలని, అది తొందరలో అచ్చంపేట నియోజకవర్గానికి మళ్ళీ తొందరలో రాబోతున్నాడు, వస్తున్నాడు. ఎవరికి అధైర్యపడవద్దు. ఆంజనేయ స్వామి భరోసా ఇచ్చిండు. అందుకనే మేము ఈరోజు వెంకటేశ్వరపల్లి అందరూ పెద్ద మనుషులు జట్టప్ప కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష తరపుకెళ్ళి అందరం రావడం జరిగింది. 101 టెంకాయ కొట్టడం జరిగింది. ఆయన ఆరోగ్యం ఖచ్చితంగా బాగుపడుతుంది, బాగుపడాలని దేవుని మొక్కున్నాం. అది.
డాక్టర్ వంశీకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
డాక్టర్ వంశీకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై హనుమాన్!
జై హనుమాన్!
జై హనుమాన్!
జై హనుమాన్!
మద్దిమడుగు ఆంజనేయ స్వామి, నీకేం ద్రోహం చేసినాం, నీకేం అన్యాయం చేసినాం, నువ్వెందుకు వంశీకృష్ణ ఇలా తయారు చేసినావు? ఆయనకి ఎందుకు ఈ రకంగా తయారు చేసినావు? నేను అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్పాలి. నీకేం ద్రోహం చేసినావు? నీకు ఎన్నిసార్లు ఇక్కడ పూజించిండు మద్దిమడుగు ఆంజనేయ స్వామి? ఆయనకి ఎందుకు ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో అచ్చంపేట ప్రజలందరికీ క్షేమంగా ఉండాలని నేను నిన్ను అడుగుతున్నా స్వామి. మద్దిమడుగు ఆంజనేయ స్వామి, ప్రార్థిస్తున్నా స్వామి, మీరు దయచేసి ఆయన అచ్చంపేట ప్రజలకు ఆశాజ్యోతి, ఎంతో మందికి, ఎన్నో వేల మందికి ఆపరేషన్ దేవుడు ఆయన. దేవుడు అచ్చంపేట ప్రజలందరికీ దేవుడు లాంటి మనిషికి మా నల్లమల్ల ముద్దు బిడ్డ డాక్టర్ వంశీకృష్ణ సార్కు ఈ రకంగా ఎందుకు చేసావు సార్? నిన్ను క్వశ్చన్ చేస్తున్నా స్వామి. నన్ను బతికిస్తావా చంపుతావా నాకు సంబంధం, కానీ డాక్టర్ వంశీకృష్ణ సార్ ఆరోగ్యం మెరుగుపడాలని మేము ఆశిస్తున్నాం స్వామి. దయచేసి ఆ మద్దిమడుగు ఆంజనేయ స్వామి, పబ్బాది స్వామి, ఎట్లయినా మా స్వామికి, మా దేవునికి నువ్వు సహకారం చేయండి. మన ఆరోగ్యంతోనే ముందుకు మళ్ళీ త్వరలో రావాలి, ఆరోగ్యంగా మళ్ళీ త్వరలో రావాలి, మళ్ళీ అచ్చంపేట ప్రజలకు ఆశీర్వాదంగా నువ్వు నిలవాలి, అందరికీ మంచి కుదరాలని నేను ప్రార్థిస్తాను స్వామి. మా వంకేశ్వరం వెళ్ళి అందరం మా వాళ్ళందరం కలిసి ఈ మద్దిమడుగు 101 టెంకాయ కొట్టడానికి వచ్చాం స్వామి. మీ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలి. మా దేవుడు, మా వంశీకృష్ణ సారు, నా ప్రాణం తీసుకో, వంశీకృష్ణ సారు బతికించు మంచిగా స్వామి. ఇదే నా ధన్యవాదాలు, ఇదే నా కోరిక స్వామి. నా కోరిక అంటే ఏం లేదు, ఖచ్చితంగా మా దేవుని మంచి చూపు స్వామి. ఇదే నా ధన్యవాదాలు స్వామి.
జై పబ్బతి ఆంజనేయ స్వామి వారికి ఓం కలస కృష్ణ.
జై.